మార్చి ఆరవ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారు ధనస్సు రాశి వారు పొరపాటున కూడా ఈ ఒక్క విషయంలో తొందరపడవద్దు. కాదని శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
తొందరపడితే గనక కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. అయితే ధనస్సు రాశి వారికి మార్చి ఆరవ తారీఖు గురువారం రోజున ఏం జరుగుతుంది, ఏ విషయంలో తొందరపడవద్దు, అలానే ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి గురించి ఎలాంటి వివర అంటే ఏ విషయంలో ధనస్సు రాశి వారు తొందరపడదో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ధనస్సు రాశి వారు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. బంధాలకి, బంధుత్వాలకి, ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ధనస్సు రాశి వారు. ఎక్కువగా వీరు పొలిటీషియన్ వైపు మొగ్గు చూపుతారు. వీరి యొక్క అంటే వాయిస్ కూడా అలానే ఉంటుంది. అలానే వీరి యొక్క ఆలోచనలు కూడా అలానే ఉంటాయి. నలుగురికి న్యాయం చేయాలి, నలుగురికి సహాయం చేయాలి, అలానే ఆకలితో ఉన్నవారిని ఆదుకోవాలి, వినూత్నంగా మంచి పనులు చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వినూత్న ప్రయత్నాలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారు ధనస్సు రాశివారు. అంతేకాదు వినూత్నంగా వీరు ఏదైనా సాధించాలి అనేటటువంటి దానిపైన ఎక్కువగా మొగ్గుని చూపుతూ ఉంటారు. ఏదైనా సరే ఇట్టే సాధిస్తూ ఉంటారు కూడా ధనస్సు రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారు చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు కూడా.
ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఎందుకంటే వీరికి జాలి, దయ గుణం అధికంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చిన్న ఆపదలో ఉన్నా సరే వారిని ఆ ఆపద నుండి రక్షించాలి అనేటటువంటి తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. ఆపదలో ఉండే వారిని ఆదుకోవాలి అనేటటువంటి తత్వం అధికంగా ఉంటుంది ధనస్సు రాశి వారికి. ఎవరు ఏ చిన్న ఆపదలో ఉన్నా సరే చూడలేరు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారు కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలను తీసుకోకూడదు. అయితే ధనస్సు రాశి వారికి రావాల్సినటువంటి ధనం అనేది అందుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. డబ్బు సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఆర్థికంగాను ఆరోగ్యంగాను రెండు విధాలుగా బాగుంటారు. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. డబ్బు విషయంలో కూడా ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నట్లు అయితే ఆ ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వారికి చాలా మంచి క్వాలిటీస్ అనేవి ఉంటాయి. అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక మంచి పని చేయాలి, సేవారంగంలో పాల్గొనాలి, అలానే పూజా కార్యక్రమాలు చేయాలి, దేవాలయ సందర్శనాలు చేయాలి అనుకుంటూ ఉంటారు. అలానే వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి లక్ష్యాలు అధికంగా ఉంటాయి. దానితో పాటు వీరు చేసేటటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా వీరికి ప్రతి అడుగడుగున కూడా సహాయపడతాయి అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఆపదలో ఉన్నప్పుడు వీరు చేసినటువంటి మేలు ఏదో ఒక రూపంలో బయటికి వచ్చి వారిని ఆపద నుండి రక్షిస్తాయి అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మొండితనం, పట్టుదల రెండూ ఉంటాయి. వీరు మొండిగా కూడా ఎక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పట్ల అవగాహన చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు చాలా అవమానాలను, కష్టాలను ఎదుర్కొని ఒక స్థాయిలో ఉంటారు. తద్వారా జీవితంలో ఎలా ఉండాలి, ఒడిదుడుకులు అధికంగా ఎదుర్కొని ఉంటారు. ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అనేటటువంటి దానిపైన ఎక్కువగా దృష్టిని పెడుతూ ఉంటారు ధనస్సు రాశి వారు. తద్వారా వీరు మంచి అవగాహన భావాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. చాలా అంటే చాలా సున్నితమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అనేది అందరికీ కూడా న్యాయం చేయాలి, ధర్మం చేయాలి అనుకుంటూ ఉంటారు. వీరి యొక్క సొంత చుట్టాలు అయినా బంధువర్గాలు అయినా తప్పు చేస్తే మాత్రం శిక్ష ఒకేలాగా ఉండాలి అంటూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి పేరు పలుకుబడిని వాడుకొని వీరు వారిని ఆపద నుండి రక్షించాలి అని చూడరు. ఎందుకంటే వీరికి ఎంత మంచి పేరు ప్రతిష్ట ఉన్నా సరే పొరపాటున కూడా ఇతరుల యొక్క అంటే తప్పుని క్షమించడానికి ప్రయత్నించరు ఈ ధనస్సు రాశివారు. అయితే వీరు ఈ యొక్క అంటే మార్చు ఆరవ తారీఖు గురువారం రోజున కొన్ని తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా ముఖ్యమైనటువంటి సిగ్నేచర్ చేయవలసి వస్తే గనక వెనక ముందు ఆలోచించకుండా వెంటనే సైన్ చేసి ఇవ్వటం వంటివి చేయకూడదు. ఒకటికి రెండు సార్లు చదువుకొని ఆ తరువాత అర్థం చేసుకొని మీరు నిర్ణయాలను తీసుకోవాలి. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే అనుభవజ్ఞులైనటువంటి వారి యొక్క సలహాలు సూచనల మేరకు నడుచుకోవాలి. అలానే తొందరపడి అధిక మొత్తంలో డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయటం వంటివి చేయకూడదు. అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనల మేరకే ఈ యొక్క పరిహారాన్ని అంటే అనుభవజ్ఞులు ఎవరైతే ఉంటారో అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని పరి అంటే చేయవలసినటువంటి అవ అవసరం ఎంతైనా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుభవజ్ఞులు ఎవరైతే ఉన్నారో వారిని అడిగి తెలుసుకొని మీరు ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడండి. అలానే ఇక ఈ రాశి వారు ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు పొరపాటున కూడా మీకు కలిసి రావు అని చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు చికాకులు తొలగిపోతాయి. దేవాలయ సందర్శనాలు ఎక్కువగా చేస్తారు. చేపట్టిన పనుల్లో విజయం కలుగుతుంది. హార్డ్ వర్క్ ఎంత కష్టపడితే అంత మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అనేది ఉంటుంది. అంతేకాదు ఏదైనా సరే కష్టపడి ఇష్టంగా అంటే పనిని చేయండి. అప్పుడే మీకు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనస్సు రాశి వారికి మార్చి ఆరవ తారీఖు గురువారం రోజున ఇలా ఉంది. పొరపాటున కూడా మీరు తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. దీనిని బాగా గుర్తుపెట్టుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో మీకు కలిసి రానే రావు. కనుక తొందరపాటు నిర్ణయాలను ఆపివేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి అడుగులు వేయటం వల్ల ఉత్తమమైనటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కొద్దిగా ఎక్కువగా కష్టపడితే గనక ఎక్కువగా మంచి ఫలితం ఉండే అవకాశం కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.